మొన్న కలాంస్ విజన్ ప్రోగ్రామ్ చేశారు కదా, ఆ స్పందన ఎలా ఉంది?
ఎలా ఉందో మనకు తెలియదు కానీ 2023-24 కలాంస్ విజన్ 2023 మాత్రం
అంటే ఈ ప్రోగ్రాంలో అవకతవకలు ఏం జరగలేదా? అన్ని సక్సెస్గా కంప్లీట్ అయినాయా?
సో ఎంతోమంది అనుకుంటా ఉండొచ్చు, ఇప్పుడు కలాంస్ విజన్ అనే ప్రాజెక్ట్లో
అనుకుంటున్నారా? అనుకున్నారు.
చేసే ప్రాజెక్ట్లో I mean 2 days ప్రోగ్రాంలో ఎక్కడ కూడా నేను పబ్లిసిటీ దాంట్లో నేను వేలు పెట్టలేదే. ఈవెన్
అడ్డు పెట్టుకొని ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారని మెయిన్ ఒక ఆరోపణ అనేది మీ మీద వచ్చింది.
ఓకే
దీనిపైన మీ స్పందన ఎలా ఉంది?
అన్న, చాలా మంచి పాయింట్ అడిగారన్న, నిజం చెప్తున్నా, ఈ పాయింట్ ఖచ్చితంగా నేను ఆన్సర్ చేయాలి. ఎందుకంటే SR7TV news అయితే ఖచ్చితంగా మనం చూడొచ్చు. నేను దాదాపు ఎన్నో రోజుల నుండి నేను ఫాలో అవుతున్నా మీ అప్డేట్స్ కావచ్చు ఏదైనా కూడా. కానీ ప్రతి ఒక్కరిని జెన్యున్గా ప్రోత్సహించి, కనీసం ఏమి ఆశించకుండా ప్రతి ఒక్కరిని జెన్యున్ టాలెంట్ ప్రోత్సహించడానికి ఎంతోమంది ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, ఎంతోమంది న్యూస్ కవరేజ్ చేస్తున్నారు. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడికి వెళ్ళి దాన్ని వెంటనే కవరేజ్ చేయడం కావచ్చు, మీ రిపోర్టర్స్ కావచ్చు, మీరు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని చేయడం నిజంగా చాలా సంతోషదగ్గ విషయం అన్న. మీరు ఇలానే అందరిని ప్రోత్సహిస్తూ ఉండాలి. ఖచ్చితంగా SR7TV న్యూస్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహిస్తూ, ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఒక ఛానల్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, thanks.